హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి Lemon rice, నిమ్మకాయ పులిహార ఎలా కలుపుకోవాలో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తుంటానండి. రైస్ను చల్లార్చుకొని దాంట్లో నిమ్మకాయలు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. రైస్ పూర్తిగా చల్లారితేనే పొడి పొడిగా ఉంటుందండి. కొంచెం వెచ్చ వేడిగా ఉన్నా కానీ అంత జిగుటుగా కరుచుకుపోతుంది. అది జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఒక చిన్న చిట్కా. ఇప్పుడు సమ్మర్ కదండి, నిమ్మకాయలలో పెద్దగా వాటర్ ఉండవు కనుక దానిని హాఫ్గా కట్ చేస్తాం కదా, హాఫ్గా కట్ చేసి దాన్ని వెనక్కి తిప్పి పిండితే రసం నీట్గా వస్తుందండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. తర్వాత నీట్గా కలుపుకోవాలి. నేను దీంట్లోకే పచ్చిమిర్చిని కూడా వేపుకున్నాను. అది ఎందుకంటే మామూలుగా నంచుకొని తిన్నీకి కొంచెం కారం లేనివి అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కాక
మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి కొంచెం మంచిగా వేపుకోవాలండి.
మాడకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. దీంట్లోకి మేము ఆల్రెడీ కొన్ని పచ్చిమిరపకాయలు వేగకపోతే అవిను ప్లస్ ఒట్టి మిరపకాయలు, మాకెళ్ళి అయితే ఒట్టి మిరపకాయలు అంటారు, మళ్ళీ మీకెళ్ళి ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఒట్టి మిరపకాయలు అన్నీ మంచిగా మగ్గాక వట్టి మిరపకాయలు అనేది కొంచెం మంచిగా మాడాలండి. మాడితేనే దాంట్లో కారం అనేది తగ్గుతుంది, మనం తినేటప్పుడు మంచిగా తినొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు రెబ్బలు రెబ్బలు వేసేస్తున్నాను, ఎందుకంటే అది లేతగా ఉంది. లేతగా ఉన్నందుకు పోతుంది లేమో ఏం కాదు అనేసి మా అత్త వేసేసింది రెబ్బలతో సహా. మీ అత్తగారు కూడా ఇంతేనా? వంట మధ్యలో వచ్చేసి పటక్కన ఏదో ఒకటి చేసేయడం. కాకపోతే ఏం చేసినా కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటుందండి. మనకి మధ్యన పోయి నేనైతే అవి చేయలేను, కానీ అలా చేసినా కానీ టేస్ట్ మంచిగానే వస్తుంది. మీరు వంట చేస్తుంటే మీ అత్తగారు కూడా ఇలా మధ్యన వచ్చి ఏదన్నా చేస్తారేమో నాకు కామెంట్ చేయండి.
కింద పచ్చిమిర్చి అవన్నీ మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. పచ్చిమిర్చి కొంచెం త్వరగా మగ్గనికి కొంచెం వత్తి పట్టుకుంటుంది. తర్వాత కొత్తిమీర, ఇంకా కొంచెం ఆయిల్ సరిపోదు అనిపించిందండి, అందుకే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పోసుకున్నాము. తర్వాత అందులోకి కొత్తిమీర, పసుపు, ఇంగువ, లైట్గా సాల్ట్ కూడా వేసామండి. ఎందుకంటే మళ్ళీ పులిహోరలోకి వేసినా దీంట్లో కూడా లైట్గా ఉంటే పచ్చిమిర్చి కూడా తగులుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఇది పసుపు వేసిన వెంటనే మాడకుండా ముందు ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మంట మీద ఉంటే పసుపు మాడిపోతుంది.
అయిన తర్వాతనే తీసుకొచ్చి వైట్ రైస్లో కలపాలి. ఈ పులిహారని కలుపుతుంటే నాకు ఇంకో పులిహార గుర్తుకొచ్చింది. ఏంటిదంటే మొన్న నేను బస్సు ప్రయాణంలో వెళ్తుంటే ఒక అబ్బాయి నా వెనకాలే కూర్చోయినాడు. ఎవరో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో అనుకుంటా. పులిహార కలుపుతుంటే ఆ పులిహార అయితే నేనైతే వినలేకపోయానండి బాబు. అబ్బా, ఒక దిక్కనైతే పిచ్చిగా నవ్వొచ్చింది నాకైతే. ఈ పులిహార కలుపుతుంటే ఆ పులిహార గుర్తుకొచ్చింది. మీకు కూడా అలానే అయితే నాకు కామెంట్ చేయండి. మాకు నైట్ అన్నం చాలా మిగిలిపోయిందండి. ఒక మనిషి మీని మిగిలిపోయింది. ఏం చేద్దామని ఆలోచించి బజ్జీ అన్నం గుర్తుకొచ్చింది. బజ్జీ అన్నం ఎలా రెడీ చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అందులో ఎండాకాలము రైసు ఒట్టిగా అయిపోతుందండి, మెత్తగా కలుపుకోనికి రాదు. అందుకని మేమేం చేసామంటే మా తోడికోడలు మిక్సీలో వేసింది. పెద్ద మిక్సీలో కొత్తిమీర, కొంచెం సాల్ట్, పెరుగు వేసి ఆ రైస్ వేసి లైట్గా బరకగా మిక్సీ పట్టింది. దాంట్లోనే మేము తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసి మంచిగా ఎక్కువ నీళ్ళు పోసి మా అత్త రెడీ చేసింది. టేస్ట్ మాత్రం భలేగా ఉందండి. దీన్నైతే మాకెళ్ళి బజ్జీ అన్నం అంటారు, మళ్ళీ మీకెళ్ళి ఏమంటారో నాకు కామెంట్ చేయండి. తర్వాత నేను పులిహోర టేస్ట్ చూశాను, సూపర్గా కుదిరింది పులిహోర. పులిహోర కొంచెం తినేసి తర్వాత పెరుగన్నం తిన్నాము. ఎండాకాలం కదా, మంచి చలువ. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.